కాంగ్రెస్ పార్టీలో యూనిటీ ఉంటుంది ఎక్కడన్నా?
కూడా ఇక ఒక తెలుగు రెండు తెలుగు రాష్ట్ర ప్రజలు ఎదురు చూస్తున్నది ఏంటంటే kcr గారు ఎలా అటాక్ చేస్తారు, ఎలా ప్రతిపక్ష హోదాలో ఉండి ఎలా దీన్ని పాయింట్అవుట్ చేసుకుంటారు అనేది రెండు తెలుగు రాష్ట్ర ప్రజలు కూడా ఎదురు చూస్తున్నారు. ఇప్పుడు మరి kcr గారు ఎందుకు మౌనంగా ఉన్నట్టు అంటే కొంచెం హెల్త్ ఇష్యూస్ ఉన్నాయి అని మనం డైరెక్ట్ గా చూసాము. అయినప్పటికీ కూడా ఇలాంటి వ్యాఖ్యలు వీళ్ళు చేస్తున్నా కూడా kcr గారు కనుక మౌనంగా ఉండడం తెలుగు రాష్ట్ర ప్రజలు తీసుకోవట్లేదు అనేది స్పష్టంగా కనిపిస్తోంది. ఈ మౌనం వెనక వ్యూహం ఏంటి?
ఒకటి మేడం, kcr గారికి కొద్దిగా ఆరోగ్యరీత్యా వారు రెస్ట్ తీసుకుంటా ఉన్నారు. తర్వాత పులి రాబోతా ఉంది త్వరలోనే వస్తాం. మనం చూసిరుగా గోక్కుని ఏమైంది, వాళ్ళు kcr గారిని కేటీఆర్ గారిని గోక్కురు. గోక్కుంటే అది ఏమైంది, వాళ్ళకే రివర్స్. అసెంబ్లీలో అసలు అసెంబ్లీ సమావేశం పెట్టిరు, దాని యొక్క గవర్నర్ ధన్యవాద తీర్మానాన్ని గోక్కురు. గోక్కుంటే ఏమైంది, వాళ్ళ వాగ్దాటికే తట్టుకోలేకపోయారు. అంటే వీళ్ళిద్దరికే ఇట్లా ఉంటే ఇక kcr పెద్ద ఆయన వస్తే ఇంకా ఎట్లుండాలి అసెంబ్లీ, ఒకసారి ఊహించుకోండి. అంటే ఈరోజు చూస్తా ఉన్నాం, ఒక్కటే ఏదేమైనప్పటికీ కూడా కొద్దిగా ఛాన్స్ ఇవ్వాలా, కొద్దిగా అవకాశం ఇవ్వాలి, ఇప్పుడే గవర్నమెంట్లోకి వచ్చారు కదా అని చెప్పేసి మేము అనుకుంటా ఉంటే అట్లా అనుకోవట్లేరు వాళ్ళు. మా యొక్క ప్రజల యొక్క చేతకంతనం అని కాంగ్రెస్ పార్టీ భావిస్తా ఉంది. ప్రజలు ఎప్పుడు కూడా ఊరుకోరు. ఈరోజు చూసినాం, పెద్ద పెద్ద మహానుభావులే ఎన్టీ రామారావు అసొంటిదే ఓడగొట్టిరు, ఇందిరాగాంధీని ఓడగొట్టిరు. అసొంటి రాష్ట్రం మనది. గట్లా ఉన్న దాన్ని మనం గోక్కుంటే ఎట్లా? అందుకే కే revanth reddy ఏమనుకుంటా అంటే వాపు చూసి బలుపు అనుకుంటుండు, కొద్దిగా తగ్గాలి, ఎందుకంటే ప్రభుత్వంలోకి వచ్చినాం. ఇంకా ఆయన కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు లాగానే వ్యవహరిస్తుంది తప్ప నేను ఒక ముఖ్యమంత్రిలా వ్యవహరిస్తలేడు. ఆయన ముఖ్యమంత్రిలా వ్యవహరించండి revanth reddy గారు, ఎందుకంటే మీరు ముఖ్యమంత్రి, రాష్ట్రాన్ని పరిపాలించాలి, ఎవరేం తప్పు చేసినా అది కడుపులో పెట్టుకోవాలి నువ్వు. కానీ ఈయనేమనుకుంటున్నా పన ఇంకా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు లెక్కనే వ్యవహరిస్తుంది తప్ప ప్రతిపక్ష నాయకుడి లెక్క వ్యవహరిస్తుంది తప్ప ఒక నేను అధికారంలో ఉన్నా తర్వాత అధికార పక్షంలో ఉన్నా అని చెప్పేసి వీళ్ళు మాట్లాడతలేరు. ఇంకా అవునా నీకు అన్ని తెలుసు, తర్వాత ఇంత అప్పు చేసిరు అంత అప్పు చేసిరు అన్ని తెలుసు, నువ్వు ఎందుకు హామీలు ఇచ్చినావు మరి?
అదే అదేనండి, అంటే అప్పుల్లో ఉంది అని తెలుసు, ఇదివరకు అప్పులున్నాయని ఆ విమర్శలు కూడా చేయడం జరిగింది. అయినప్పటికీ కూడా ఎన్ని హామీలు మరి సాధ్యం కాని హామీలు. చెప్పండి.
ఈయన తీసుకొచ్చింది కూడా అప్పులే కదా, అప్పుల కోసం కేంద్ర ప్రభుత్వం కదా.
అదే కదా,
ఓ మేము
ఆర్టీసీ కూడా ఆర్టీసీ కూడా అప్పులు కావాలి అనేటువంటి వ్యాఖ్యలు కూడా మనం నేను కూడా ఒక న్యూస్ చూస్తాం. అంటే ఆ ఇప్పుడు కాంగ్రెస్ అధికారంలోకి వచ్చాక మహిళలకి ఫ్రీ బస్ ఇచ్చినా కూడా ఆర్టీసీ లాభాల్లో నడిచింది అని చెప్పేసి మీడియాలో చాలా కథనాలు వచ్చాయి. మరి సడన్ గా నిన్న ఆర్టీసీ నష్టాల్లో ఉంది, అప్పు కావాలి అనేటువంటి వ్యాఖ్యలు కూడా మనం విన్నాం. దీన్ని ఎలా చూడొచ్చు?
మాటల పార్టీ కాంగ్రెస్ పార్టీ అంటేనే జూటా పార్టీ, కాంగ్రెస్ పార్టీ అంటేనే ప్రజలను మోసం చేసే పార్టీ. ఎందుకంటే మనం దేశవ్యాప్తంగా చూసినాం, ఈరోజు మేము అందరు కుటుంబ పాలన కుటుంబ పాలన అని చెప్పేసి చెప్తా ఉంటారు. మరి వాళ్ళు చేసేది ఏంటండి? వాళ్ళది కుటుంబ పాలనే కదా. ఈడ మన నల్గొండలో అన్నారే మన కోమటిరెడ్డి వెంకరెడ్డి కావాలి, కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి కావాలి, కోమటిరెడ్డి ప్రవీణ్ పవన్ రెడ్డి కావాలి, కోమటిరెడ్డి మోహన్ రెడ్డి కావాలి, కోమటిరెడ్డి లక్ష్మికి కావాలి. అంటే వీళ్ళందరూ చేస్తున్నాము ఏం లేదు. తర్వాత kcr గారు మాత్రం చేస్తే మాత్రం కుటుంబ పాలన. అంటే ఈ రోజు ప్రజల ద్వారా ఎన్నుకోబడ్డారు. ఇప్పుడు నేను రాజగోపాల్ రెడ్డి ఎమ్మెల్యే పోటీ చేసిన, ఎవరన్నా మేము అంటే అంటారు ఎవరన్నా కుటుంబం కుటుంబం అని, అంటే మీరే కుటుంబం ఉండి ఇంకా కుటుంబం ఇంకోని వ్యతిరేకిస్తారు. ఇప్పుడు దొంగే దొంగ అన్నట్టుగా ఉంది, వీళ్ళు దొంగలు ఇలా అయ్యి ఇంకోని అంటారు. అంటే ఈ ఈ రాష్ట్రంలో పరిపాలన చేతగాక, తర్వాత చేసేది చేతగాక అప్పులు చేసిరు అప్పులు చేసినట్టు. మరి నువ్వు చేసింది ఏంది? ఇవాళ నువ్వు కూడా అప్పులకే పోతున్నావుగా కేంద్ర ప్రభుత్వం కాడికి, ఇవాళ నువ్వు కూడా ఆర్బీఐ కాడికి పోయినావు కదా, మాకు ఇంత అప్పు ఇవ్వండి, మా రాష్ట్రం నడిచే పరిస్థితి లేదని చెప్పేసి. అంటే ఈ రోజు ఏంది, ఏ రాష్ట్రమైనా ఇప్పుడు అప్పులే చెప్తున్నారు తప్ప ఆస్తులు చెప్తలేరు కదా. ఎన్ని ఆస్తులు కూడా పెట్టినాం ఈరోజు, ఎన్ని కలెక్టరేట్ సముదాయాలు కట్టించినాం, తర్వాత ఎన్ని మెడికల్ కాలేజీలు కట్టించినాం, ఇవన్నీ ఆస్తులు కావండి. ఈరోజు విద్యాపరంగా వైద్యపరంగా అనేక విప్లవాత్మక మార్పులు తీసుకొచ్చి telangana రాష్ట్రంలో భారతదేశంలోనే ఒక అగ్రగామిగా తీసుకెళ్తున్నటువంటి రాష్ట్రం ఆనాడు kcr గారు తీసుకెళ్ళారు. ఈ రోజు నువ్వు వచ్చినాక ఏం చేసినావు? ప్రపంచంలోనే భారతదేశంలోనే మన యొక్క telangana విలువను పోగొట్టే విధంగా ప్రెస్ మీట్ పెట్టి తర్వాత ఇది చేశారు. అంటే ఎవరన్నా ఇచ్చేటోడు ఇచ్చినా అంటే ఎవడన్నా పిల్లని ఇవ్వాలంటే మనం ఏం చేస్తాం అని కొంత అబద్ధాలు ఆడినా ఒక పెళ్లి ఇవ్వాలంటాం. తర్వాత ఏం చేసినా మన రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్ళాలి. ఈరోజు నువ్వే చెప్తుంటే మా రాష్ట్రం దివాళా తీసింది, మా రాష్ట్రం దివాళా తీసింది అంటే వాడు తప్పిస్తాడా, వాడు చేస్తాడా? ఆస్తులు చెప్తున్నావా? ఇప్పుడు నాకు ఇరవై ఎకరాలు ఉంది, ఇరవై ఎకరాలు అంటే నాలుగు కోట్లు ఆస్తి అప్పు ఉందనుకో, ఇరవై ఎకరాలు ఇరవై ఎకరాలు అయితే వెనక అవుతుంది
అప్పు అయితే అప్పు ఎందుకైంది అనేది ప్రామాణికంగా తీసుకోవాలి కదా. అప్పు ఎందుకైంది?
కదా. ఈరోజు మనం ఇదివరకు విద్యుత్ ఎప్పుడు ఇచ్చేది? ఇదివరకు కాంగ్రెస్ ప్రభుత్వ ప్రభుత్వం ఉన్నప్పుడు ఇరవై నాలుగు గంటల కరెంట్ ఇచ్చారా? kcr గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈ రాష్ట్రంలో రైతులు ఇబ్బంది పడొద్దు, రైతుల ప్రభుత్వంగా ఉండాలి, రైతుని రారాజుగా చేయాలి అని చెప్పేసి ఉద్దేశంతో ఇరవై నాలుగు గంటల కరెంట్ ఇచ్చి రైతుకు పదివేల రూపాయల పెట్టుబడి సాయం ఇచ్చి, తర్వాత రైతు ఏ కారణం చేతైనా అనుకోకుండా సంఘటన జరిగి రైతు మరణిస్తే ఆ రైతు కుటుంబం వీధిన పడ పడద్దు, తర్వాత ఇబ్బంది పాలు కావద్దన్న ఉద్దేశంతో రైతు బంధు తీసుకొచ్చి దినం లోపల ఐదు లక్షలు ఇచ్చినటువంటి గొప్ప చరిత్ర ఉన్నటువంటి పార్టీ బీఆర్ఎస్ పార్టీ, telangana ముఖ్యమంత్రి మాజీ ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావు. ఎందుకంటే తను స్వయంగా వ్యవసాయం చేస్తుడు కాబట్టి రైతు బాధలు ఏదో తెలుసు, తర్వాత రైతు పడే కష్టాలు తెలుసు. ఆనాడు మన మనం చూసినాం మహబూబ్ నగర్ అంతా కూడా వలస పోయేది, ఇది దుబాయ్కి పోయేది, తర్వాత బొంబాయికి పోయేది. ఆ రోజు రైతులను వాపసు తీసుకొచ్చి రైతులు మన మీ గ్రామంలో ఉండి మీరు వ్యవసాయం చేసుకోండి అని చెప్పేసి గతంలో వ్యవసాయం అంటే దండుగా అన్న దాన్ని వ్యవసాయం అంటే పండుగలా చేసినటువంటి మాజీ ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు.
పంటలు లేక
ఈరోజు మనం ఏం చేస్తున్నాం, మళ్ళా పాత రోజులు గుర్తు తీసుకొచ్చే పని ఈరోజు కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ ప్రభుత్వం మళ్ళా వలసపోయేటువంటి ప్రయత్నం చేస్తా ఉంది.
రాష్ట్రం. రైట్
తర్వాత ఈరోజు మళ్ళా రైతులకు ఈరోజు చూస్తున్నాం మనం, ఆనాడు కేసీఆర్ గారు ఉన్నప్పుడు వర్షాలే వర్షాలు, నాడు revanth reddy వచ్చిన ఒక్క వర్షమైనా వచ్చిందా మేడం? ఈరోజు కరువు కాలంలో ఉన్నాం. తర్వాత క్రాప్ హాలిడే ఇచ్చేటువంటి పరిస్థితి రైతులకు వచ్చింది. తర్వాత ఇదివరకు ఎప్పుడు కూడా నాగార్జున సాగర్ ఆయకట్ట కింద క్రాప్ హాలిడే ఇయ్యలే, ఈసారి క్రాప్ హాలిడే ఇచ్చారు. కాళేశ్వరం కింద క్రాప్ హాలిడే ఇచ్చారు. అంటే ఈ రోజు మనం ఎటు పోతున్నాం మనం? అంటే నీకు అంటే డౌన్ ఫాల్ స్థితికి వచ్చినట్టే కదా. కాళేశ్వరం ఎందుకు అన్నాడు, కాళేశ్వరం ద్వారా ఎన్ని ఎకరాలు వాడుతా ఉంది?
రైట్
ఇప్పుడు ఏదేమైనప్పటికీ కూడా రైతులు ఈరోజు కేసీఆర్ గారే మా దేవుడు అని చెప్పేసి మొక్కుతా ఉన్నారు, చాలా మంది అనుకుంటా ఉన్నారు.
రైట్ అదే మనకి కనిపిస్తుందండి. Thank you thank you very much. చాలా విషయాలు మాతో షేర్ చేసుకున్నారు. తప్పకుండా మళ్ళీ కలుద్దాం. Thank you అండి.